హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు ఇచ్చేలా చట్టం చేయాలని కోరుతూ గవర్నర్ను కలిసిన ఏపీ ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు. ఇలా గవర్నర్ను కలవడం వల్ల ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టులో కేసు అయితే వేయడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. గవర్నర్కు ఉద్యోగుల ఫిర్యాదు అంశంపై హైకోర్టులో విచారణ. అమరావతి రాష్ట్ర ప్రభుత్వంపై ఇటీవల గవర్నర్కు ఫిర్యాదు చేసిన ఉద్యోగులపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఏపీ హైకోర్టు ఆదేశించింది. వేతనాలు, ఇతర బకాయిలను ప్రభుత్వం చెల్లించడం లేదంటూ కొద్ది రోజుల క్రితం ఏపీ ఉద్యోగుల సంఘ నేతలు గవర్నర్కు వినతిపత్రం అందజేశారు. గవర్నర్కు ఉద్యోగులు ఫిర్యాదు చేయడం రోసా నిబంధనలు విరుద్ధమని, దీనిపై వివరణ ఇవ్వాలంటూ ప్రభుత్వం వారికి షోకాజ్ నోటీసులు జారీ చేసింది. దీనిపై ఆ సంఘ నేతలు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మంగళవారం విచారణ చేపట్టిన హైకోర్టు ఇరువురి వాదనలు విని తీర్పును రిజర్వ్ చేసింది. తుది తీర్పు ఇచ్చేంత వరకు షోకాజ్ నోటీసు ఆధారంగా ప్రభుత్వ ఉద్యోగుల సంఘ నేతలు ఉద్యోగులపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని న్యాయస్థానం ఆదేశించింది. పెండింగ్ బిల్లులపై స్పందించాలని ఏపీ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సూర్యనారాయణ అన్నారు. చెల్లింపు విషయంలో ప్రభుత్వం షెడ్యూల్ ప్రకటించాలని కోరారు. ఉద్యోగుల సంక్షేమం కోసం ఐక్య ఉద్యమాలకు కలిసి రావాలని పిలుపునిచ్చారు. ఫిబ్రవరి రెండున పెండింగ్ బిల్లులు చట్టబద్ధతపై సమావేశం నిర్వహించినట్లు తెలిపారు. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లోని సంఘాలతో మాట్లాడుతున్నామని అన్నారు. పీఎఫ్ఎంఎస్ వద్ద పన్నెండు వేల కోట్ల మేర బకాయిలున్నాయని చెప్పారు. అధికారులు వివరాలు అడిగినా చెప్పట్లేదని అంటున్నారు. సో ఫ్రెండ్స్, రాష్ట్ర ప్రభుత్వంపై ఇటీవల గవర్నర్ ఫిర్యాదు చేసిన ఉద్యోగులపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఏపీ హైకోర్టు అయితే ఆదేశించింది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.